అంచేత ఎన్ని కూడా ప్రొడక్ట్ చేసుకోవాలి. చేసుకోవాలి, కష్టపడకుండా ఒక్కో డబ్బులు వచ్చేటి రావు, ఎవరికి రావు. ఎలాగో సగం మంది జనాలు కూడా అంటే కష్టపడి వచ్చేవారు, ఇంట్లో కూర్చొని తింటూ ఉంటారు, డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. చెప్పొచ్చో చెప్పకూడదు మాట చెప్తాను, మీరు ఏమంటారు అనుకోండి, ఏమంటే అనుకోండి, నేను లెక్క చేయను అమ్మాయి, నా స్టైలే వేరు. చంద్రబాబు గారు పెన్షన్ ఇస్తున్నారు, మనిషి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారా? మూడు రోజుల క్రితం రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు వయసు వేసుకొని తప్పుడు వయసు వేసుకొని మూడు లక్షల ఇరవై వేల మందికి దొంగ పెన్షన్ తీసుకున్నారు. తప్పు కదండి ఇది. మూడు లక్షల ఇరవై వేల మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకున్నారు. రెండు రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుందని మీకు ఎవరికైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు అందరికీ, కానీ మీ నాయకులకి ఎవరికైనా తెలుసా? మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ నాలుగు వేలు వేయండి, నెలకి ఎంత వస్తుంది? నెలకి నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగల పెన్షన్ అంటాను. దొంగతనం తీసుకున్న దొంగ పది ఏమంటావే, వారికి నెలకి నూట ఇరవై కోట్లు ఇస్తున్నారు. అందరికి కాదు, ఈ దొంగలకి నెలకి. మరి సంవత్సరానికి ఎంత అయింది? పద్నాలుగు వందల నలభై కోట్లు సంవత్సరానికి. ఐదు సంవత్సరాలకి ఎంత అయింది? మరి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఇవ్వాలి కదా, ఒక ఐదు సంవత్సరాలు టైం ఇచ్చేది అది. మీరు ఏడు వేల రెండు వందల కోట్లు. ఈ ఏడు వేల రెండు వందల కోట్లు మిగిలితే తాండవాలాంటి ప్రాజెక్టులు మూడు ప్రాజెక్టులు కట్టచ్చు. ఏమండి ఇది? ఏంటండి ఇది? ఇంత డబ్బు అండి, ఏడు వేల రెండు వందల కోట్లు అండి, ఏడు వందల కోట్లు కాదు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? తీసేస్తే ఓట్లు వేయమంటే చూసుకో, దొంగలు కూడా ఇచ్చేస్తారండి ఇక్కడ. అర్హులు నాకు ఇవ్వండి, కాదట్లా ఇంకో పది మందికి ఇవ్వండి.
మన చంద్రబాబు నాయుడు కూడా చెప్పాను నేను, ఇది తప్పు అండి అది. చూద్దారు అంటాడు, ఏం చూస్తారండి ఇంత డబ్బు ఎవరికన్నది ఈ డబ్బు? దాని బదులు రోడ్లు వేసుకోవచ్చు, కాలువలు కట్టుకోవచ్చు, రిజర్వాయర్ కట్టుకోవచ్చు. తాండవాలంటే తాండవాలంటే రిజర్వాయర్ మూడు కట్టచ్చు ఈ డబ్బుతో. ఒకసారి మనం కూడా ఆలోచించాలి కదా, ఎవరి సొమ్ము ఇదంతా, ఎక్కడికి వెళ్తుంది సొమ్ము? రెండోది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.